హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నాకు చాలా చాలా నచ్చిన శారీని నేను సింపుల్గా బ్లౌజ్ కుట్టుకుని ఎలా డిజైన్ చేసుకున్నానో చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నానండి. ఇది చాలా డీసెంట్గా ఉందండి కలరు. మరి లైటింగ్లో మీకైతే ఎలా కనిపిస్తుందో కానీ చాలా లైట్ పిస్తా షేడ్ బాడీ కలరు, బార్డర్ అంతా కూడా చాలా పెద్ద బిగ్ బార్డర్ వచ్చి డార్క్ గ్రీన్ కలర్లో పికాక్ డిజైన్తో వచ్చిందండి. డిజైన్ అయితే బార్డర్ చాలా పెద్దగా వచ్చింది. మధ్యలో కలర్ మాత్రం చాలా అంటే చాలా డీసెంట్గా ఉందండి. నైట్ టైం ఫంక్షన్స్కి అది చాలా లుక్ వస్తుంది. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ కలర్లో కాంబినేషన్లో వచ్చిందండి బార్డర్ కూడా. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి, సన్న డిజైన్తో ఇలా వచ్చింది. ఈ కలర్ అండి, గోల్డ్ డిజైన్తో పళ్ళు వచ్చింది. ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. నేనైతే దీనికి ఇలా పికో చేసుకుని ఫాల్ అయితే కుట్టుకుని రెడీ చేసుకున్నాను శారీని. చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ శారీకి నేను సింపుల్గా ఇందులో వచ్చిన బ్లౌజే స్టిచ్ చేసుకున్నాను. ఇదిగోనండి, ఇలా ప్లెయిన్ కలర్ వచ్చింది అన్నాను కదా, ఆ ప్లెయిన్ కలర్ని బార్డర్ ఏమో హ్యాండ్స్కి వేసేసుకున్నాను. ఇలాంటి లేసులు, స్టోన్ లేసులు మనకి బయట విడిగా అమ్ముతారు కదండి. జస్ట్ ఆ స్టోన్ లేస్ తీసుకొచ్చి నేను మిషన్ మీదే కుట్టేసుకున్నానండి. ఇది ఇలా వన్ సైడ్ పాదం పెట్టుకుని ఇలా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గా అయిపోతుంది. లేదంటే కనుక ఒకసారి గమ్తో అంటించుకుని అక్కడక్కడ టాకాలన్నా వేసుకోవచ్చండి. నేనైతే మిషన్ మీదే వేసేసుకున్నాను. హ్యాండ్స్కి అయితే సెల్ఫ్ పైపింగ్ ఇచ్చానండి. ఇలా ప్రిన్సెస్ కట్ అయితే కుట్టుకున్నాను. చాలా సింపుల్గా కుట్టేశానండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఈ లేస్తో కుట్టుకున్నానండి. ఇలా ప్లెయిన్ కలర్ వచ్చింది కదా, ఇది కూడా మనం చిన్న ముక్క తీసుకుని దీన్ని కూడా పైపింగ్ వేసుకోవచ్చు. అంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. నేను ఈ బ్లౌజ్కి అయితే సెల్ఫ్ పైపింగ్ వేసేసుకున్నాను కదండి. ఇలా లేస్ వేసుకున్నాను మెడకి. ఇలా క్లిప్ కుందన్స్ వస్తాయండి బయట, అలాంటివి ఒక 2 ప్యాకెట్స్ తెచ్చాను. ఒకటేమో ట్రయాంగిల్ షేప్ ఒకటి, ఒకటేమో స్క్వేర్ షేప్ ఒకటి. క్లిప్ కుందన్స్ అంటే ఇస్తారండి. ఇవైతే అంటించుకున్న మనం వాష్ చేసిన తర్వాత కూడా ఊడవండి, చాలా గట్టిగా ఉంటాయి. అందుకని నేను ఇలా 2 షేప్స్ అయితే తీసుకున్నాను. అస్తమాను ప్రతిదీ మగ్గం వర్కులు చేయించలేం కదండి, ఇలా చిన్న చిన్నగా మనం ఇంట్లోనే ట్రై చేసుకోవచ్చు. ఈ బార్డర్కి పక్కనే ఇలా గమ్తో నేను గమ్ ఒక లైన్ లాగా వేసుకున్నానండి. ఆ లైన్ మీద ఒక ట్రయాంగిల్ షేప్ కుందన్ పెట్టుకుని దాని పక్కన స్క్వేర్ షేప్ కుందన్ పెట్టుకున్నానండి.
ఈ గమ్ము ఊడిపోతుందేమో అనుకోకర్లేదండి. ఈ కుందన్స్ వెనకాల క్లిప్ ఉండటం వల్ల చాలా ఫిట్గా ఉంటాయి. అలానే వాషింగ్ మిషన్లో వాటిలో వేయకుండా మన హ్యాండ్ వాష్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి. ఇలా అంటించానండి. ఇలా అంటించిన తర్వాత మళ్ళీ దీని పక్కన ట్రయాంగిల్ షేప్ కుందన్ ఒకటి పెట్టాను. తర్వాత మళ్ళీ స్క్వేర్ షేప్, తర్వాత ట్రయాంగిల్, అలా ఆల్టర్నేటివ్గా ఒక్కొక్కటి పెట్టుకుంటూ నెక్ అంతా కూడా రౌండ్గా ఫిల్ చేసుకున్నానండి. నేను సింగిల్ హ్యాండ్తో పెట్టి చూపించడం వల్ల మీకు ఏమన్నా సరిగ్గా కనిపించట్లేదేమో, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ మరిన్ని చేసుకుందాము. ఇలా సింపుల్గా నేను చేత్తోనే చేసుకున్న బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్లు అలాగే నెక్ అంతా కూడా నేను అంటించేసుకున్నానండి. ఇది టిష్యూ క్లాత్ అవటం వల్ల కొంచెం జరిగిపోతుందండి. పట్టు కదండి, కొంచెం అలా అలా జరుగుతుంది, కొంచెం టైం పట్టింది. కానీ నెక్ అంతా కూడా ఇలా అంటించేసుకున్నానండి. చూసారా, కొంచెం ఒక అరగంట గంట ఆరిన తర్వాత కొంచెం డ్రై అవుతుంది కదండి. అంటే బాగా డ్రై కాకుండా కొంచెం సెమీ డ్రైగా అయినప్పుడు ఇలా వేలుతో కొంచెం ఇలా నొక్కుకున్నారనుకోండి, ఇంకా బాగా స్టిక్ అవుతుందండి. ఆ గమ్ ఏమన్నా ఎక్స్ట్రా గమ్ ఆరవలసింది ఉంటే కనుక సైడ్స్కి వచ్చి ఇంకా ఫిట్గా అంటుకుంటుంది, ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, అస్సలు ఊడదండి. నేను మిగిలిన కుందన్స్ని కూడా అక్కడక్కడ ఇలా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టుకుని ఇక్కడ కూడా ట్రయాంగిల్ షేప్ కుందన్స్ పెట్టుకుందామని గమ్ పెట్టానండి. ఇదిగోనండి, ఇలా ఈ ట్రయాంగిల్ షేప్ కుందన్స్ అక్కడక్కడ పెట్టారనుకోండి, చిన్న చిన్న బుటాస్ లాగా కనిపిస్తుంది. మగ్గం వర్క్లు అలాగే చేస్తారు కదండి, నెక్ అంతా కుట్టిన తర్వాత బాడీ పార్ట్ అంతా చిన్న చిన్న కుందన్స్ లాగా పెడతారు కదా, అలాగే నేను కూడా ఇలా చిన్న చిన్న కుందన్స్ లాగా అక్కడక్కడ బుటాల్లాగా పెట్టానండి. అంతేనండి, చాలా సింపుల్గా మన చేత్తో మన ఇంట్లో సొంతంగా చేసుకున్న సంతోషం వేరు కదండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం బ్లౌజ్ అయితే ఇలా రెడీ అయిందండి. ఆరిన తర్వాత అప్పుడు ఫోల్డ్ చేయండి. ముందుగా ఫోల్డ్ చేస్తే కుందన్స్ ఊడిపోతాయి. అలా ఒక 2 అవర్స్ are 3 hours అలా వదిలేయండి. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.